ప్రారంభిస్తున్నారు. ఇక్కడి నుంచి తమ్ముళ్ళు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, ప్రియతమ నేత, నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం శ్రమించేటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ వేగేశన మరి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. మన Vegesana Narendra varma గారి సతీమణి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన ప్రియతమ అభ్యర్థి శ్రీ వేగేసిన చేయి చేయి కలుపుదాం, అభివృద్ధికి బాట వేద్దాం, పని చేసేటువంటి నాయకులు, పిలిస్తే పలికే ప్రియతమ నేతలు మన Vegesana Narendra varma గారు, టి కృష్ణప్రసాద్ గారు పార్లమెంటు అభ్యర్థిగా Vegesana Narendra varma గారు, మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వేగేసిన మన జన జాతర కార్యక్రమంలో సైకిల్ గుర్తుకు ఓటు వేయండి. మన కోసం అహర్నిశలు శ్రమి.
24వ వార్డు ప్రజానీకానికి అందరికీ మా హృదయపూర్వక వందనాలు. నేను శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారి భార్య శిరీష, మన వర్మ గారి మిసెస్ హరికుమారి గారు ఇద్దరం మీ అందరినీ అభ్యర్థిస్తున్నాము. దయచేసి తెలుగుదేశం పార్టీకి మన చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే ప్రపంచంలోనే మనకు ఖ్యాతి తెచ్చిన మోడీ గారు, తర్వాత ప్రపంచంలోనే తెలుగు జాతికి ఒక గౌరవం తెచ్చిన చంద్రబాబు నాయుడు గారికి బలపరచాల్సిన అవసరం, మన జనసేనాని మన పవన్ కళ్యాణ్ గారిని బలపరచాల్సిన అవసరం మనందరికీ ఎంతైనా ఉంది. అవసరమే కాదు, ఇది మన బాధ్యత కూడా. ఎందుకంటే మన బిడ్డల జీవితాలు, ఆడబిడ్డల యొక్క ఆదరణ, రైతన్నలకు ఒక అండ ఉండే ఎప్పుడు ఉండే మన చంద్రబాబు నాయుడు గారిని మనందరం ఈసారి ఈ ఎలక్షన్స్లో గెలిపించుకోవాలని నా అభ్యర్థన.
ఈరోజు బాపట్ల పట్టణంలో క్యాంపెయిన్కి తిరుగుతున్నామండి. 24వ వార్డు. ఇక్కడ ప్రజల ఆదరణ చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉందండి. ఎన్డీఏ ప్రభుత్వం డెఫినెట్గా విజయకేతనం ఎగరవేస్తుందనే నమ్మకం ఉందండి. ప్రజలు ఎంతో ఆదరణ చూపిస్తున్నారు, చాలా సంతోషం. ప్రతి ఒక్కళ్ళు సైకిల్ గుర్తుకి ఓటేసి నరేంద్ర వర్మ గారికి, కృష్ణప్రసాద్ గారిని గెలిపించమని ప్రార్థన మీ అందరికీ.